అయితే ఇప్పుడు మనము ఈ రైతుతో మాట్లాడదాము. రైతు ని- వరి చేనులో నిలబడ్డాడు. ఆయన ఎత్తు హైట్ నిలబడ్డది. ఆ గొలుసు చూడండి, గొలుసు కూడా, గొలుసు నాణ్యత కూడా చాలా బాగుంది. పొడుగు వచ్చింది, చాలా పొడుగు వచ్చింది.
ఆర్ఎన్ఆర్
ఆర్ఎన్ఆర్ తెలుగు సన్న రకము.
తెలంగాణ సోనా.
ఆ, సార్ మీరు చెప్పండి, మీరు మీ పేరేం పేరు, మీరు ఎక్కడి నుంచి, మీరు ఏమేమి చేసిర్రు సార్?
సార్ నా పేరు మరాఠీ సంతోష్, మాది Peddarajupeta village, Cheriyal mandal, Siddipet district sir.
Okay.
అదే సార్, మాకు మా బంధువు రాజు అని the ఓల్సీ ప్రోడక్ట్ గురించి చెప్పడం జరిగింది. సరే ఒకసారి చూద్దాం ఒక ఎకరా అని చెప్పి మేము ఒక ఎకరానికి తీసుకోవడం జరిగింది. నాటేసే రోజు మరి ఓల్సీ గ్రాన్యువల్స్, అగ్రీన్ అండ్ హై ఈల్డ్స్ మూడు కలిపి మనం నాటేసే రోజు చల్లడం జరిగింది సార్. తర్వాత మళ్ళొక ఇరవై ఇరవై పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు మళ్ళీ ఒకసారి అవే మూడు కాంబినేషన్ మళ్ళీ కలిపి చల్లడం జరిగింది. చదివిన తర్వాత మేము ముదురు తీసినాం. మళ్ళీ తర్వాత కూడా ఏమో యూరియా అట్లాంటివి కూడా ఏం వాడలేదు. కానీ మేము అనుకున్న దానికంటే క్రాప్ బాగా వచ్చింది సార్, బాగుంది. Thank you ఓల్సీ.